Hi friends, welcome to my channel. దీన్ని ఏంటి అనుకుంటున్నారా? ఇది ఆయిచుక్క అండి. ఇది మనకి పీరియడ్స్ టైంలోని పిల్లలకి చాలా బలమండి. సో ఈ రెసిపీ ఎలాగ చేస్తున్నాను అన్నది ఇప్పుడైతే మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా చూడండి, నేను ఒక బౌల్లోని బెల్లం ఉంటుంది కదండి, బెల్లాన్ని ఇలాగ నీటిలో వేసుకొని మన స్వీట్ ప్రకారంగా మనము ఎంత బెల్లం కావాలో అంత బెల్లం ఇలాగ వాటర్లో వేసుకొని చూడండి ఇలా అయితే కలుపుతున్నారు. ఈ విధంగా కలుపు అదే మనం ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకొని బెల్లం కరిగించేసుకుంటున్నాము. కానీ ఇది ఇలా కాదండి, ఓల్డ్ ఆ జనరేషన్ వాళ్ళు ఎలా చేసేవారో అలాగ చూపిస్తున్నాను కాబట్టి ఇలాగ బెల్లం కరుగుతుంది కదండి. ఇలాగ కరిగినప్పుడు గోధుమ పిండి ఉంటుంది కదండి, మనకి హెల్త్కి ఎంతో మంచిది. సో గోధుమ పిండి ఇలాగ మనకి చూడండి, ఆ వాటర్లో చూడండి బెల్లం కలుపు కలుపుతున్నారు కదా, ఆ వాటర్లోని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్కి ఎంత పిండి కలుపుతుందో అంత పిండి కలుస్తుందో అంత పిండి మనం చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా అయితే కలుపుతున్నారు. కొంచెం వాటర్లో ఉంది కాబట్టి ఇంకా కొంచెం పిండి అయితే వేసుకున్నారు. ఇదైతే చపాతీ పిండిలా రావాలి, కానీ చపాతీ పిండి అంత దీనిగా రాకూడదు, కొంచెం ఇంకా సాఫ్ట్గానే రావాలి. ఆ విధంగా వస్తేనే దీనికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఇదే ప్రాసెస్ అండి, సేమ్ ఇంకొంచెం టైట్ అవ్వడానికి చూడండి ఇలాగైతే పిండిని వేసుకుంటూ ఇలాగే చేత్తోనే ఇలాగ చేసుకోవాలి.
అంటే.
ఈ రెసిపీ అయితే నాకు రాదండి, ఇది నేను మా మమ్మీ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఇది మేము వండమని చెప్తాము. సో ఇది మా సిస్టర్కి అయితే బాగా ఇష్టమండి, తను ఎవ్రీ సండే వచ్చి ఇదే వండమని గోల పెడుతుంది. సో ఇలాగైతే చపాతీ పిండిలాగైతే చేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం చూడండి చేతికి మనం వాటర్ తడి పెట్టుకుంటూ ఇలాగ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద మనము ఒక కళాయి ఉంటుంది కదండి, దాని మీద ఇలాగ క్లాత్ కప్పి దాన్ని టైట్గా ఇలాగ చేసుకొని ఒక థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్తో మనము ఇలాగ కట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా మనము ఇలాగ కట్టుకోవాలి. అయిపోయిందండి, ఇలా కట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇందాక ప్రిపేర్ చేసిన బ్యాటర్ ఉంది కదండి, అది ఇలాగ చేతితో చూడండి చేస్తున్నారు కదా, చేతితో ఇలా ఇలా అనుకొని చూడండి ఎలాగ సాగదీస్తున్నారో ఇలాగ చేసి చూడండి ఈ కడాయి మీద పెట్టేసుకోవడమే. దీన్ని మొత్తం మనము ఆవిరి మీద దమ్లాగా చేయాలన్నమాట. ఆల్రెడీ మనం ఆ కడాయిలో వాటర్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ కట్టాము, క్లాత్ పెట్టి పైన కట్టాము. సో సేమ్ ఆ పిండిని చూడండి చేతితోటి ఇలాగ అద్దుకోవాలన్నమాట. ఇలాగ చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగ అద్దుకుంటే కొంచెం స్ప్రెడ్ అవుతుంది. సో ఇలాగ పెట్టేసుకొని చూడండి ఈ విధంగా దానిపైన ఆవిరి కోసం ఇలాగైతే మూత అయితే పెట్టేసుకున్నారు. పెట్టేసుకొని చూడండి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నారు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని మనము ఫుల్గా ఉడికించుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. సో ఈ ఆవిరి మొత్తం బయటికి వెళ్ళిపోకుండా ఉండడానికి నేనైతే దానిపైన ఒక రాయలడ్డు పెట్టాను. చూడండి ఎక్కడ కూడా ఆవిరి బయటికి వెళ్ళకూడదు, బయటికి వెళ్ళలేదంటే అది ఉడికిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇలా చూసారు, చేపెట్టి చూస్తున్నారు, ఇంకా చిన్నది ఉడకాలి. సో దానికోసం మళ్ళీ మూత అయితే పెట్టేసి మళ్ళీ సేమ్ దాని మీద రాయి అయితే పెట్టేస్తున్నారు. ఇప్పుడైతే అయిపోయిందండి. ఇప్పుడు అయిపోయింది కదా, నేనండి నేనే అది కొడుతుంది. ఇప్పుడైతే మా మమ్మీ ఇలాగ తీసేస్తున్నారు. ఈ జనరేషన్ వాళ్ళం కదా, కొంచెం ఎలాగే ఉంటుంది, ఆ జనరేషన్కి అలాగా ఉంటుంది. సో అయిపోయిందండి, చాలా ఈజీ అండి. నేను ఇది ఎంతో కష్టం అనుకున్నాను, పెద్ద ఏం కష్టం కాదు, చాలా ఈజీ. సో ఇలాగైతే తీసుకొని మన దగ్గర చూడండి అట్ల కాడ ఉంటుంది కదా, దాంతో మనం ఈ విధంగా తీసుకుంటే అది వచ్చేస్తుంది. ఇలాగ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. ఇప్పుడైతే కొంచెం వేడిగా ఉంది చూడండి, మీకైతే చూపిస్తున్నాను కదా. ఇదైతే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. మనకి పీరియడ్స్ టైంలో కూడా ఇది తింటే మన నడుముకి చాలా బలము అండ్ పిల్లలకు కూడా హెల్దీ. చిన్నపిల్లలు ఎప్పుడు అడిగినా ఇలాగ అవుట్ సైడ్ ఏమీ ఇవ్వకుండా ఇలాగ ఇంట్లోనే చేసుకొని పెట్టడం వల్ల వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. చూడండి అవి అయితే ఎంత ఇష్టంగా తింటుందో. ఇది ఇప్పుడు చల్లగా అయిపోయింది కదండి. ఈ చల్లగా అయిపోయిన తర్వాత చిన్న పీస్ తెచ్చుకొని చూడండి ఆడుతూ పాడుతూ టైంపాస్గా ఈ విధంగానే తినేస్తుంది. ఈ రెసిపీని అయితే మీరు కంపల్సరీగా ట్రై చేయండి, మర్చిపోకండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe friends.
Bye.
Bye bye.